ఇలా తూలుతూ ఉన్న రోహిత్ని తీసుకొని దర్శన్ ఇంటికి వస్తూ ఉండగానే సత్తిపండు గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసి అల్లుడు అని అంటూ అరవటంతో లోపల ఉన్న ఆనంద, లీలావతి అందరూ కూడా బయటికి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ అలా వచ్చి చూసేసరికి రోహిత్ తూలుతూ ఉంటాడు, దర్శన్ పట్టుకొని ఉంటాడు. దర్శన్ వాళ్ళ నాన్న కూడా వచ్చేసి రోహిత్ని ఇలా పట్టుకుంటాడు పడిపోకుండా. అది చూసి ఒక్కసారిగా ఆనంద షాక్ అయిపోతుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దర్శ రోహిత్ రోహిత్ అని దగ్గరికి వస్తుంది ఆనంద. ఏంట్రా నువ్వు తాగావా అని అంటూ ఆనంద అంటుంది. ఎందుకురా ఎందుకు ఇలా తయారయ్యావు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే దర్శన్ పదన్నయ్య అని లోపలికి తీసుకురాబోతూ ఉండగానే లీలావతి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ వద్దు, వాణ్ణి లోపలికి తీసుకురాకూడదు, పంపించేసేవాణ్ణి అని లీలావతి అంటుంది. ఆ మాట వినేసరికి అక్కడే ఆగిపోతారు. అప్పుడు లీలావతి ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు, వాడు చూడు ఎలా అయిపోయాడో, వాడి అవతారం చూడు, వాడు అను వెళ్ళాడు కదా దాంతో బాగుంటాను అని చెప్పి అక్కడికే పంపించేసేయండి అని లీలావతి అరుస్తూ ఉంటే అక్క అంటే నువ్వు ఆగు ఆనంద, వద్దు, వాడు ఇంట్లో రావటానికి నేను ఒప్పుకోను అని లీలావతి అంటుంది. ఆ మాట వినేసరికి దర్శన్ పెద్దమ్మ అని అంటే ఇంకా అప్పుడు రోహిత్ ఇలా అంటాడు, వద్దురా నేను వెళ్ళిపోతాను, నేను రావటం ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు నాకు తెలుసు కదా, అందుకనే నేను వెళ్ళిపోతాను అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే ఒక్కసారిగా బాధపడుతూ ఆలోచిస్తూ ఇక వెంటనే రోహిత్ వెళ్ళిపోతానురా అని అంటూ ఉంటే అన్నయ్య నువ్వు ఉండు అని అంటూ దర్శన్ అంటాడు. లీలావతి అంటుంది, వద్దు దర్శన్ పంపించేసేమని చెప్పాను కదా దర్శన్, వెళ్ళిపోమని చెప్పు అని అరవటంతో ఇక అప్పుడే లీలావతి అలా అరుస్తూ ఉంటే ఆనంద అంటుంది, ఎందుకు ఎందుకక్క వెళ్ళిపోమంటున్నావు అని అంటూ అడగటంతో వద్దు ఆనంద, వాడు ఏదైతే నమ్ముకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోయి వాడి జీవితం నాశనం చేసుకున్నాడో దాని దగ్గరే ఉండని, వాడు వెళ్ళాడు కదా అది మంచిదని మనం ఎంత చెప్పినా మన మాట విన్నాడా? మనం మనం ఎంత మొత్తుకున్నా వినకుండా వాడికి నచ్చినట్టు చేసుకున్నాడు, అలాగే దాని దగ్గరికే పోని అని అంటూ ఉంటే లేడు అన్నయ్య ఎక్కడికి వెళ్ళడు పెద్దమ్మ అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు పండు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు అత్తయ్యని అని అంటూ ఉంటే ఆ పెద్దమ్మనే, అయినా సరే నేను వాదిస్తాను పెద్దమ్మతో, ఎందుకు పెద్దమ్మ అన్నయ్యని వెళ్ళమని చెప్తున్నావు, నేను వెళ్ళనివ్వను అని దర్శన్ అంటాడు. అప్పుడే లీలావతి చూస్తూ ఉంటుంది బాధగా. ఆనంద అంటుంది, అవునక్క వాడు అడుగుతున్నాడు కదా మాట్లాడు అంటే, చెప్పు పెద్దమ్మ ఎందుకు వెళ్ళిపోవాలి అన్నయ్య, అన్నయ్యని చూసావా అసలు అన్నయ్య ఇంత బాధపడుతున్నాడు, ఇలా తాగి ఇలా అయిపోయాడు అంటే దానికి కారణం ఏంటి, ఆవిడతో బాగుంటే అన్నయ్య ఎందుకు ఇలా తాగుతాడు, ఎందుకు ఇలా చేస్తాడు, అన్నయ్య అక్కడ సంతోషంగా లేడు కాబట్టే ఇలా తయారయ్యాడు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదా పెద్దమ్మ అని దర్శన్ అంటాడు. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే ఆనంద అంటుంది, చెప్పక్క వాడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు అని అంటంతో అప్పుడు లీలావతి సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడే ఆనంద దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, అవునక్క దర్శన్ అడిగిన దాంట్లో తప్పేముంది, మీరు చెప్పండి. అసలు దర్శన్ని వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి మీరు రోహిత్ని వెళ్ళిపోమని మీరు అంటున్నారు, కానీ ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోవాలక్క? వాడు ఏం తప్పు చేశాడు? వాడు చేసిందల్లా ఆ అమ్మాయిని నమ్మి మోసం పోయాడు. ఆ రోజు మనల్ని స్టేషన్ దాకా తీసుకెళ్ళాడు. ఆ రోజు ఏం చేశాడు?
ఆ అమ్మాయిని
స్టేషన్లో పెళ్లి చేసుకొని మనందరి ముందు నించోబెట్టాడు. అది వాడు ప్రేమించాడు, మనం ఎక్కడ కాదు అంటామో అని చెప్పి అలా పెళ్లి చేసుకున్నాడు. అంతేకాని వాడు కావాలని ఏమీ చేయలేదు కదక్క, మనల్ని ఇబ్బంది పెట్టాలని కావాలని చేయలేదు. నచ్చిన అమ్మాయిని వదులుకోలేక మనకి ఇష్టం ఉండదని తెలిసి అలా చేశాడు. అయినా అందుకే కదా వాడు ఇప్పుడు ఇలా తయారయ్యాడు. వాడు చేసిన తప్పేంటక్క, పోనీలే అక్క అని క్షమించక్క అని. ఏంటి బావగారు, మనం ఎప్పుడు తప్పులు చేయమా? పిల్లలు కదా, తప్పులు చేసినప్పుడు మనం క్షమించాలి కదా అని అంటూ ఆనంద అనేసి ఏడుస్తూ ఇలా అంటుంది. బావగారు మీరు పెద్దవారు, వయసులో మిమ్మల్ని పెద్దవాళ్ళని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నందుకు నన్ను క్షమించండి. కానీ ఒక తల్లి విషయంలో ఎంత పెద్దవాళ్ళైనా తల్లి ముందు చిన్నవాళ్ళే. రోహిత్ నా కొడుకు, ఇప్పుడు రోహిత్ నా పెద్ద కొడుకు, రోహిత్ నా కొడుకు, దర్శన్ చిన్న కొడుకు. వాడు నా కొడుకు అయినప్పుడు నేను ఇంట్లోకి రాణిస్తాను, ఈ ఇంటి వారసుడు వాడు రావాలి ఇంట్లోకి అని రోహిత్ రారా అని అంటుంది. అలా అంటే అప్పుడు లీలావతి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇంకా రోహిత్ని తీసుకొచ్చి ఆనంద అక్కడ కూర్చోబెట్టి పండు నీళ్లు తీసుకురా అంటే సరే అని చెప్పి సత్తి పండు నీళ్లు తీసుకురావడానికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి నీళ్లు తీసుకొచ్చేసి ఇలా ఇచ్చేసరికి తల మీద నుంచి ఆనంద స్నానం చేపించి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంకా నీళ్లు పోస్తూ స్నానం చేపిస్తూ ఉంటే ఇంకా రోహిత్ ఏడుస్తూ చూస్తూ ఉంటాడు. దర్శన్ అందరూ కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. అలా ఆనంద రోహిత్ని లోపలికి తీసుకొని వచ్చేస్తుంది. ఇక అలా ఆ తర్వాత ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అయిపోతారు భోజనం చేయటానికి. ఇంకా ఆనంద అంటుంది, దర్శన్ రోహిత్ ఎక్కడ అంటే ఫ్రెష్ అప్ అవుతున్నాడు రమ్మని చెప్పాను అని అంటూ దర్శన్ చెప్పగానే అలా చూస్తూ రోహిత్ నాన్న రోహిత్ అని అంటూ ఆనంద పిలుస్తుంది. అప్పుడు రోహిత్ అలా పైన వచ్చి నిలబడి వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అక్కడే ఉండిపోయావు, రా భోజనం చేద్దు గాని అని ఆనంద అనగానే రోహిత్ అలాగే నిలబడతాడు. ఆనంద వెళ్ళి రోహిత్ని తీసుకొని కిందకి వచ్చేస్తుంది. రా రా అని చెప్పి అక్కడ కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి భోజనం చెయ్యి, ఎందుకు అలా డల్గా ఉంటున్నావు, నార్మల్గా ఉండు అని ఆనంద చెప్తుంది. అప్పుడే లీలావతితో ఇలా అంటుంది, అక్క నువ్వు వాడి కోసం ఇష్టమైన కూరలు చేసావు కదా, వచ్చి వడ్డించు అని అంటే లీలావతి అలా చూస్తూ ఉంటుంది. రాక ఎందుకు ఆలోచిస్తావు, వాడికి నచ్చినవన్నీ చేసావు కదా రా అని అంటే సరే అని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇలా వడ్డించబోతే నన్ను క్షమించమ్మా అని రోహిత్ వాళ్ళ అమ్మ చేతులు పట్టుకొని బాగా ఏడుస్తూ ఉంటాడు. లీలావతి కూడా ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, నన్ను క్షమించు అని రోహిత్ ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న అంటాడు, పోనీలే ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు వదిలేసేయ్ అని అనటంతో రోహిత్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే దర్శన్ వచ్చేసి ఇలా తినన్నయ్య అని అంటూ తినిపిస్తే ఇంకా అప్పుడు రోహిత్ తింటూ ఉంటాడు. ఇంకా రోహిత్కి అలా దర్శన్ తినిపిస్తూ ఉంటాడు. ఆన ఇక్కడ నుంచి శరణ్య వెళ్ళిపోతుంది కదా, శరణ్య ఇంట్లోకి వెళ్తుంది. వెళ్ళగానే ఇక ఒక్కసారిగా శరణ్య ఇంట్లోకి వెళ్ళి చేతిలో ఉన్న వాచ్ చూసుకొని నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అనన్య వచ్చి చూస్తుంది, కాంచన కూడా వస్తుంది. ఏంటి శరణ్య ఎక్కడికి వెళ్ళావు అని అంటూ అడగటంతో అది ఆ ఇంటికి వెళ్ళాను అత్తయ్య వాళ్ళ ఇంటికి అంటే, ఓ అవునా చేతిలో వాచ్ ఏంటి అని అంటూ అనన్య అడిగితే, అది చేతిలో వాచ్ మా అదే పెద్దత్తయ్య ఇచ్చారు అని, బాగుంది కదా అనేసి శరణ్య లోపలికి వెళ్ళిపోతుంది. అనన్య బాగుంది, మీకు అందరికీ బాగుంది, నాకే బాగాలేదు అని కాంచ అనన్య అనుకుంటూ ఉంటుంది. కాంచన సీరియస్గా చూస్తూ ఉంటుంది, నీ అత్తారింటికి వెళ్ళావా అనేసి. అప్పుడే విశ్వనాథం అక్కడికి వచ్చేస్తాడు, డబ్బులు తీసుకొచ్చేస్తాడు బ్యాంక్ నుంచి. గీత గీత అని పిలిస్తే గీత వస్తుంది. ఏంటండి అంటే ఈ డబ్బులు తీసుకో జాగ్రత్తగా పెట్టు అని అంటే, జాగ్రత్తగా పెట్టాలా ఏంటండి డబ్బులు అని అడుగుతూ ఉంటే, బ్యాంక్ నుంచి తీసుకొచ్చాను, శరణ్య పెళ్ళి కదా ఖర్చులకి అవుతాయి, అప్పుడు పిల్లల పేర్ల మీద పెట్టిన డబ్బులు అన్నీ తీసుకొచ్చేసాను అని విశ్వనాథం చెప్తే, ఏంటి అని పిల్లల పేర్ల మీద పెట్టిన డబ్బులన్నీ తీసుకొచ్చావా, ఎందుకు తీసుకొచ్చావు అని ఏంటో కాంచన అంటుంది.
అప్పుడే.
విశ్వనాథం చాలా ఖర్చులు ఉంటాయి అందుకనే తీసుకొచ్చాను అంటే, ఇద్దరి పేర్ల మీద పెట్టాను అంటున్నావు, మరి అనన్య పేరు మీద పెట్టినవి ఎందుకు తీసుకొచ్చావు అంటే, అప్పుడు ఏ ఇద్దరు ఒకటే కదా, అయినా శరణ్య పెళ్లి జరుగుతుంది ఇప్పుడు ఖర్చులుంటాయని తెచ్చాను అని అనటంతో, మరి అనన్య పెళ్ళికి ఏం ఖర్చు పెడతావు అంటే, అది తర్వాత చూసుకుంటాంలే అని గీత అంటుంది. ఏంటి తర్వాత చూసుకునేది, దీన్ని పెళ్లి చేసి దీన్ని మాత్రం గంగలో ముంచేయాలని చూస్తున్నారా, మీరు కావాలనే ఇదంతా చేస్తున్నారు అని అంటూ సీరియస్గా కాంచన అరుస్తూ ఉంటుంది. కాంచన నీకేమన్నా అర్థమవుతుందా, మేము ఎలాగైనా చేసుకుంటాం నీకెందుకు అని అంటూ విశ్వనాథం అంటాడు. అలా అనేసరికి కాంచన గొడవ చేస్తూ ఉంటుంది. అప్పుడే బయట నుంచి వచ్చిన అనన్య ఇలా అంటుంది, చాటుగా చూసి దగ్గరికి వచ్చి అంటుంది, ఏంటమ్మా ఏంటి పెద్దమ్మా ఎందుకు అరుస్తున్నావు అంటే, అది పెళ్ళికి డబ్బులన్నీ తీసుకొచ్చేసారు, నీ పెళ్ళికి ఏం పెడతారు అని అడుగుతున్నా అంటే, అవన్నీ నువ్వు అడగాల్సిన అవసరం లేదు, నాన్నకి అన్నీ తెలుసు ఏం చేయాలి ఏం చేయకూడదు అని, నువ్వు అనవసరంగా గొడవ చేయకు పద అనేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడే విశ్వనాథం ఏ ఆలోచిస్తూ ఉంటాడు. కాంచనని బయటికి తీసుకెళ్ళాక కాంచన అనన్య మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అమ్మి వాళ్ళు ఎలా ఉన్నారు అనేసి ఇదంతా చెప్తూ ఉంటే, అవును కావాలని చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది అని అనన్య అంటే, అప్పుడు ఇలా అంటుంది కాంచన, ఇది ఎలాగైనా మనం నాశనం చేద్దామంటే వద్దు, మనం చేయాల్సింది పాడు చేయటం కాదు, ఈ పెళ్ళి ఆపటం అవన్నీ కాదు, నేను మంచి పొజిషన్లోకి వెళ్ళటం, నాకు మంచి జరగటం అని అంటూ అనన్య అంటే వాళ్ళకి చెడు చేస్తూ నీకు మంచి చేస్తానమ్మి నేను అని కాంచన అంటుంది. అలా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో భోజనం చేపిస్తూ ఉంటారు కదా రోహిత్కి. ఇంకా దర్శన్ తినిపిస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు హ్యాపీగా ఫీల్ అవుతూ. అంతలో ప్రీతి నుంచి ఫోన్ వస్తుంది. ప్రీతి ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు ఫోన్ చూసి సైలెంట్గా పక్కన పెట్టేస్తాడు రోహిత్. ఎవరు ఫోన్లో అని అడగటంతో ఇక మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ పక్కన పెట్టేస్తే ఎవర్రా ఫోన్లో అంటే ప్రీతి చేస్తుంది. అంటే మరి లిఫ్ట్ చేసి మాట్లాడు అని అంటంతో నాకు ఇష్టం లేదు తనతో మాట్లాడటం అని అంటే ఇంకా అప్పుడే ఆ విషయం తనకి తెలియాలి కదా అని అంటూ చెప్పగానే అప్పుడు మళ్ళీ ఆనంద ఫోన్ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండగానే ఆనంద తీసుకొని హలో అని అంటుంది గట్టిగా. అలా అనేసరికి ప్రీతి ఉలిక్కిపడి అలా చూస్తుంది. ఎవ రోహిత్ ఎక్కడా అని అంటే నా ఇంట్లో ఉన్నాడు అంటే నీ ఇంటికి ఎందుకు పిలుచుకున్నావు, రోహిత్ని ఒక్కరిని చే పిలిచి బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెడుతున్నారా మీరు అని అంటూ ప్రీతి అంటుంది. నా కొడుకుని నేను అలా చేసుకోవాల్సిన అవసరం లేదు, వాడు ఇక నా ఇంట్లోనే ఉంటాడు, నీ దగ్గరికి రాడు అంటే రోహిత్ నా భర్త, నా దగ్గరికి రాకుండా ఎలా ఉంటాడు అంటే నీకంటే ముందు నా కొడుకు అలాగే ఉంటాడు అని సీరియస్గా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక ఇతడితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.